అందరికీ నమస్కారం. నేను డాక్టర్ కృష్ణ ప్రశాంతి, సీనియర్ కన్సల్టెంట్ ఫిజిషియన్. ఈరోజు మనము pulse oximeter గురించి తెలుసుకుందాము. pulse oximeter అనే పదాన్ని ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా వాడుతున్నారు. covid nineteen పాండమిక్లో మనకు ఈ pulse oximeter అంటే ఏంటి, ఇది ఏ విధంగా కూడా ఉపయోగించుకోవాలి, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో దీని యొక్క అడ్వాంటేజెస్ ఏంటి అన్నది కూడా తెలుసుకుందాము. ముఖ్యంగా కూడా pulse oximeter అనేది ఒక చిన్న పరికరము. దీంట్లో మన వేలికి పెట్టుకున్నప్పుడు ఈ విధంగా మనకు ఒక చూపుడు వేలికి పెట్టినప్పుడు మనము దీనిని ఆన్ చేసిన తరువాత మన శరీరంలో ఆక్సిజన్ శాతము ఎంత ఉంది అన్నది తెలుస్తుంది. మనకు పల్స్ రేట్ అనేది ఎంత ఉంది అన్నది కూడా తెలుస్తుంది. సో ఈ కింద కనపడేది ఈ విధంగా కనపడేది నైంటీ ఎయిట్ పర్సెంట్ అన్నది ఆక్సిజన్ సాచురేషన్ లెవెల్. సో ఒకసారి మనం పెట్టుకున్న తర్వాత ఇది మనకు అప్ అండ్ డౌన్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. స్టెబిలైజ్ అయిన తర్వాత చూస్తే ఈ కింద వాల్యూని మనము ఆక్సిజన్ సాచురేషన్ గా కూడా తీసుకుంటాము. సో ఆక్సిజన్ సాచురేషన్ ఎంత ఉండాలి అనేది అనంటే సాధారణంగా మనకు తొంభై ఐదు నుంచి వంద పర్సెంట్ దాకా ఉంటుంది. ఇది ఫ్లక్చువేషన్స్ అప్ అండ్ డౌన్ అయ్యే అవకాశం కూడా ఉండొచ్చు. ఎక్కువగా నిద్రపోతున్నప్పుడు కానీ, బాగా ఒబీస్గా ఉన్న వాళ్ళు కానీ, ఊపిరితిత్తులు సమస్యలు ఉన్న వాళ్ళకి కానీ ఈ ఆక్సిజన్ సాచురేషన్ అన్నది కూడా తగ్గుతుంది. covid nineteen పాండమిక్లో ఎవరైతే హోమ్ ఐసోలేషన్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆర్థిక పరిస్థితి అనుకూలిస్తే ఈ పల్స్ ఆక్సిమీటర్ని కొనుక్కొని దీన్ని వాళ్ళు మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి మానిటర్ చేసుకొని నైంటీ ఫైవ్ పర్సెంట్ అబోవ్ ఉంటే భయపడాల్సిన అవసరం లేదు. ఎవరికైనా కూడా నైంటీ ఫోర్ పర్సెంట్ కానీ తక్కువగా కానీ ఉంటే మీ ఏఎన్ఎంకి కానీ వార్డు వాలంటీర్ కానీ ఇన్ఫార్మ్ చేయొచ్చు. ఒక్కొక్కసారి మీరు హాస్పిటల్స్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత మీకు మనకేమన్నా తిరిగి ఆక్సిజన్ అవసరం అవుతుందా అని భయం ఉన్నప్పుడు మామూలుగా కూర్చున్నప్పుడు ఆక్సిజన్ సాచురేషన్ చూసుకొని ఒక రెండు మూడు నిమిషాలు నడిచిన తర్వాత ఆక్సిజన్ లెవెల్స్లో సాచురేషన్ కానీ పడిపోతున్నట్టుగా కానీ అని అనిపిస్తే అప్పుడు మనకు తిరిగి ఆక్సిజన్ అవసరం ఉంది అని అనుకొని డాక్టర్స్కి ఇన్ఫార్మ్ చేయాల్సి వస్తుంది. అంతేకాకుండా ఈ pulse oximeter ఇంకొక అడ్వాంటేజ్ ఏమంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిఫరెంట్ మోడల్స్ అన్నది కూడా ఉంటుంది. సో ఈ పైన కనపడుతున్నది దీని పల్స్ రేట్ అని అంటారు. సో పల్స్ ఆక్సిమీటర్లో కింద పైన రెండు రకాలైన వాల్యూస్ వస్తుంది. సో ఈ పైన కనపడేదాన్ని పల్స్ రేట్ అని అంటారు. సాధారణంగా కూడా డెబ్బై రెండు సార్లు మన గుండె కొట్టుకుంటుంది అని అంటాము, కానీ డెబ్బై నుంచి తొంభై దాకా కూడా ఉండొచ్చు. కొద్ది మందికి మనం దానిని చూస్తున్నప్పుడు వంద దాకా కూడా వెళ్తుంది, అది కూడా అప్స్ అండ్ డౌన్స్ అవుతుంది. ఎవరికైతే వంద కంటే ఎక్కువగా ఉంటుందో, నూట పది నూట ఇరవైకి కూడా వెళ్తుందో వాళ్ళు తక్షణమే డాక్టర్ని సంప్రదించాల్సి వస్తుంది.
ఎవరైతే కొన్ని రకాలైన బీపీ మందులు వాడుతున్నారో, ఉదాహరణకు అటెన్ అనే మాత్ర కానీ, బీటా బ్లాకర్స్ అనే వివిధ రకాలైన బీపీ మందులు వాడుతున్న వాళ్ళకి వాళ్ళ హృదయ వేగం కొట్టుకునేది తక్కువగా ఉంటుంది కాబట్టి అటువంటి వాళ్ళకి అరవై నుంచి డెబ్బై కూడా ఉంటుంది. మరీ పల్స్ రేట్ కానీ తక్కువగా ఉంటే కళ్ళు తిరిగే అవకాశం ఉంటుంది కాబట్టి అటువంటి వాళ్ళు డాక్టర్స్కి చెప్పాలి. సో ఈ పల్స్ ఆక్సిమీటరు రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల రూపాయల దాకా కూడా ఉండొచ్చు. ఒకే పల్స్ ఆక్సిమీటర్ని ఇంట్లో అందరూ కూడా వాడొచ్చు. దయచేసి మీరు శానిటైజర్స్ని దీనికి పూయటం ద్వారా దీని సెన్సార్స్ పాడవుతుంది కాబట్టి ఇంట్లో నలుగురు వాడాలి అని అవసరం వచ్చినప్పుడు ఎవరికి వాళ్ళు శుభ్రంగా హ్యాండ్ శానిటైజర్స్ తుడుచుకొని బాగా డ్రై అప్ అయిన తర్వాత పల్స్ ఆక్సిమీటర్ని పెట్టుకొని తర్వాత మీరు ఇంకొకరికి వాడే ముందు కూడా వాళ్ళు కూడా శానిటైజర్స్ కానీ వాడుకుంటే దీని ద్వారా ఒకరి నుంచి ఒకరికి covid nineteen వచ్చే అవకాశం కూడా ఉండదు. రెండవది, ఎవరైతే A N Ms, anganwadi workers, ASHA workers ఎవరైతే పల్స్ ఆక్సిమీటర్స్ వాడుతున్నారో వాళ్ళు కూడా ఈ విధమైన జాగ్రత్తలు తీసుకొని దీనిని జాగ్రత్తగా మనం ఒక చిన్న డబ్బాలో కానీ ఒక ప్లాస్టిక్ బ్యాగ్లో కానీ స్టోర్ చేసుకొని మనం దీన్ని ఒక ప్రొటెక్టెడ్ ప్లేస్లో కానీ పెట్టుకుంటే మనం ఎన్ని వందల మంది పేషెంట్స్కైనా కూడా వాడొచ్చు. కాబట్టి ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన పల్స్ ఆక్సిమీటర్స్ని మనం జాగ్రత్తగా చూసుకుంటూ పేషెంట్లు కూడా వాళ్ళ వాళ్ళ పల్స్ ఆక్సిమీటర్ వాల్యూస్కి చూసుకొని డాక్టర్స్తో కానీ మీ ఆశా వర్కర్స్తో కానీ ఏఎన్ఎంస్తో కానీ కమ్యూనికేట్ అవుతే మీరు హోమ్ ఐసోలేషన్లో ఉన్నా కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. pulse oximeter అన్నది చాలా యూస్ఫుల్గా ఉంటుంది corona నైన్టీన్ డిసీజ్లో.